అలాగే మా టెర్రస్ గార్డెన్ మీద మేమైతే దొండకాయలు అవి అయితే కోస్తున్నాము. మా మమ్మీ దొండ చెట్టు పందిరైతే వేశారు కదా, చూడండి ఆ దొండకాయలు అయితే ఇలా కోస్తున్నారు. అండ్ అలాగే ఈ దొండ చెట్టుకి చూడండి, ఇక్కడ కుండీలో పెట్టిన దోస చెట్లు అయితే బాగా అల్లుకుంటూ ఉన్నాయి దోసకాయలు అవి. ఇక్కడ అంతా దొండ పాదు కన్నా కానీ దోసకాయ చెట్లే ఎక్కువ అల్లుకుంటూ ఉన్నాయి. ఫుల్ పూత మీద అయితే ఉన్నాయి ఫ్లవరింగ్తో. అండ్ అలాగే ఒక చిన్న కాయ కూడా వచ్చింది చూడండి. అండ్ అలాగే మా మమ్మీ మిట్ట మధ్యాహ్నం ఎండలో దొండకాయలు అయితే కోస్తున్నారు. ఇంట్లో ఇలా ఆర్గానిక్ వెజిటేబుల్స్ కోసుకొని తింటుంటే మాకైతే చాలా ప్రశాంతంగా ఉంది. అండ్ ఇలా దొండకాయ మాకైతే చాలా ఫేవరెట్. దొండకాయ కర్రీ కానీ ఫ్రై కానీ చేసుకొని తింటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. సో మా ఇంట్లో అందరికీ దొండకాయ ఫేవరెట్. మేము అలాగే ఇక్కడ ఇంకొక దొండపాదు కూడా పెట్టాము. అదే ఇవాళ దొండకాయలు అయితే హార్వెస్ట్ చేస్తున్నాం కదా, సో సాయంత్రం ఇవి వండేసుకొని తినేసేస్తే చాలా ప్రశాంతంగా ఉండిద్ది. అండ్ అలాగే దొండకాయలు కూడా చూడండి ఒక్కొక్కటి ఎంత బలంగా అయితే ఉన్నాయో.
ఈ అడుగులు ఉన్నాయంటే అమ్మా, ఈ అడుగులు చూడు, ఆ పందిట్లో కనబడి ఇదిగో ఏడు
ఇవాళ అయితే మా టెర్రస్ మీద వచ్చిన దొండకాయలు అయితే ఇవి. అండ్ అలాగే దోసకాయ కూడా నేను అది పెద్దదైన తర్వాత హార్వెస్ట్ చేసేటప్పుడు మళ్ళీ ఒక వ్లాగ్ చేస్తాను. అండ్ అలాగే ఇప్పుడు ఇక్కడ అయిపోయిన తర్వాత మా నాయనమ్మ వాళ్ళ ఇంట్లో దొండ చెట్టు కూడా అయితే చూడాలి వెళ్ళి, అది ఎలా ఉందో అనేది.
దోసకాయలు చూపించు.
మా దొండకాయలు అయితే చూసారు కదా, మళ్ళీ నెక్స్ట్ వ్లాగ్తో మళ్ళీ అయితే కలుద్దాం. Bye friends.